Hi friends, welcome back to our channel. Friends, మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ద్వారా వచ్చే ప్రతి జాబ్ అప్డేట్ అందరికంటే మీరు ముందు పొందవచ్చు. ఫ్రెండ్స్, హైదరాబాద్లో చాక్లెట్ కంపెనీలో ఉద్యోగాల కోసం ఈ జాబ్ డీటెయిల్స్ తీసుకురావడం జరిగింది. హైదరాబాద్లో మీరు ఉద్యోగం చేయాలనుకుంటే ప్రజెంటు మీరు చాక్లెట్ కంపెనీలో ఈ ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి, గమనించగలరు. ముందుగా ఈ రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికే ఈ ఉద్యోగ అవకాశం ఉంటుందని తెలియజేయడం జరుగుతుంది. ఈ ఉద్యోగం కేవలం అబ్బాయిలకి మాత్రమే ఉంటుంది. రిజిస్ట్రేషన్ తేదీ అక్టోబర్ 1 నుంచి అక్టోబర్ 8 తారీఖు వరకు ఉంటుందండి. హైదరాబాద్ కొంపల్లి లొకేషన్స్లో అలాగే మేడ్చల్ లొకేషన్లో ఈ వేర్ హౌస్లు ఉన్నాయి. మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ చాక్లెట్ కంపెనీలో మ్యానుఫ్యాక్చరింగ్ అవుతుంది. అలాగే మీరు చాక్లెట్స్ని ప్యాకింగ్ చేయడం జరుగుతుంది. ఇందులో మీరు చేయవలసిన వర్కు ప్యాకింగ్ ఉంటుంది కాబట్టి ఇది ఓన్లీ కాటన్స్లో ప్యాక్ చేసి అలాగే లోడింగ్ అన్లోడింగ్ కూడా ఉంటుందండి. కేవలం అబ్బాయిలకు మాత్రమే ఈ ఉద్యోగ అవకాశం ఉంది. అమ్మాయిలకు మాత్రం ప్రజెంట్ వేకెన్సీ లేదు. హైదరాబాద్లో మీరు వర్క్ చేయాలనుకుంటే ఖచ్చితంగా జెన్యున్గా ఈ జాబ్ అప్లై చేసుకోండి, నో ప్రాబ్లం. మీరు ఇప్పుడు ప్రజెంట్ అయితే ఈ ఉద్యోగం అప్లై చేసుకున్న వారికి మాత్రమే ఆఫ్టర్ ఫెస్టివల్ తర్వాత ఎవరైతే దసరా తర్వాత మీరు హైదరాబాద్కు రావాలనుకుంటున్నారో ఉద్యోగం కోసం ఇందులో మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీకు జాబ్ కన్ఫర్మ్ అయిపోతుంది. ఇది ఎందుకంటే ఇది మనకు ప్రజెంట్ కొత్తగా వచ్చిన మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ కాబట్టి ఈ చాక్లెట్స్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ కొంపల్లిలో కొత్తగా ఓపెన్ అయిందండి. దీన్ని బట్టి ఇక్కడ రిక్వైర్మెంట్ చేస్తున్నారు. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉండి మీరు జాబ్కి చేయాలనుకుంటే ఇందులో మీకు సాలరీ చూసుకుంటే 18,000 వరకు ఎర్న్ చేసుకోవచ్చు. అలాగే మీకు ఫ్రీ రూమ్ అనేది కూడా వీళ్ళు కంపెనీ వారే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే మీకు ఫ్రీ ఫుడ్ కూడా కంపెనీ వారే ఇస్తారు. కంపెనీ పక్కనే మీకు ఈ షెల్టర్ అనేది, ఈ రూమ్ అనేది కంపెనీ వారు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి అబ్బాయిలు ఈ సద్వినియోగం చేసుకోండి ఈ అవకాశాన్ని. జెన్యున్గా మంచి అవకాశం కోసం చూస్తున్న వారు ఖచ్చితంగా మీరు అప్లై చేసుకోండి. చేసుకున్న వెంటనే మీకు కన్ఫర్మేషన్ లెటర్ కూడా రావడం జరుగుతుంది. ఆ లెటర్ వచ్చిన తర్వాత ఇది దసరా ఫెస్టివల్ తర్వాత మీరు జాయినింగ్ అనేది లెటర్ అనేది అందుకోవడం జరుగుతుంది. అప్పుడు మీరు డైరెక్ట్ కంపెనీ దగ్గరకు వచ్చేసి అక్కడ జాయినింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. స్పాట్ జాయినింగ్లోనే మీకు రూమ్ కూడా కంపెనీ వారే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. దానికి సంబంధించి అలాగే షూసు, అలాగే మీకు డ్రెస్ కోడ్ అనేది కంపెనీ వారే ఇస్తారు. ఫ్రీగా, ఇవి ఫ్రీగా ఇస్తారండి. ఖచ్చితంగా మీరు రిజిస్ట్రేషన్ మాత్రం ముందు చేసుకోండి. ఈ అక్టోబర్ 1 నుంచి 8వ తారీఖు వరకు, అక్టోబర్ 8వ తారీఖు వరకు ఎవరైతే మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటారో వారికి మాత్రమే ఈ అవకాశం కలదనేది నేను ముందే వీడియో చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియో ద్వారా మీరు తెలుసుకొని మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఎవరైనా ఉంటే హైదరాబాద్ వచ్చి ఫ్రీ రూమ్, ఫ్రీ ఫుడ్ ఉంది కాబట్టి ఖచ్చితంగా సద్వినియోగం చేసుకుంటారు. కాబట్టి ముందే చేసుకోండి. రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ఫెస్టివల్ తర్వాత మాత్రం జాయినింగ్ ఉంటుంది. ఇప్పుడే స్పాట్ జాయినింగ్ మాత్రం ఉండదండి. ముఖ్యంగా మీరు గమనించగలరు. ఓకేనా ఫ్రెండ్స్, మినిమం మీరు 10th class చదువుకుని ఉంటే సరిపోతుందండి. అలాగే 30 ఇయర్స్ నుంచి 30 ఇయర్స్ లోపు, 18 నుంచి 30 ఇయర్స్ లోపు అప్లై చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, మీరు ఏమైనా డౌట్స్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో హెచ్ఆర్ వాళ్ళ డీటెయిల్స్ ఇస్తాను, వాళ్ళకి కాల్ చేయండి, నో ప్రాబ్లం. వాళ్ళు మీకు రెస్పాండ్ అవుతారు. మీకు నచ్చితేనే అవకాశాలు ఉంటుంది, నచ్చితేనే మీరు జాయినింగ్ అవ్వచ్చు, అలాగే రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. చేసుకున్న వారికి మాత్రమే అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్నాక తర్వాతనే ఈ జాబ్ ఉంటుందండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.